Hi hello welcome to my channel. సాదా బైనామాల కోసం ఎదురు చూస్తున్న రైతులకు రాష్ట్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే తెలిపింది. సాదా బైనామాల క్రమబద్ధీకరణ కోసం అందుబాటులోకి తీసుకొచ్చింది bhu bharathi chattam. ఈ చట్టం ద్వారా పెండింగ్ లో ఉన్న తొమ్మిది లక్షలకు పైగా సాదా బైనామా దరఖాస్తులకు మోక్షం కలగనుంది. రిజిస్ట్రేషన్ డాక్యుమెంటు లేకుండా తెల్ల కాగితాలపై భూ యాజమాన్య హక్కులను జూన్ రెండు రెండు వేల పద్నాలుగు నాటికి మార్చుకున్న వారు తమ పేరిట ఆ భూమిని రిజిస్ట్రేషన్ చేయాలని రెండు వేల ఇరవై అక్టోబర్ పన్నెండు నుంచి నవంబర్ పది వరకు చేసుకున్న దరఖాస్తులను ఈ చట్టం ప్రకారం పరిష్కరించవచ్చు. ఈ దరఖాస్తుల పరిష్కారం కోసం విచారణకు రావాలని ఆర్డీఓ నోటీసులు జారీ చేస్తారు. అప్పుడు దరఖాస్తుదారుడు అఫిడవిట్ సమర్పించాల్సి ఉంటుంది. ఆర్డీఓ క్షేత్రస్థాయికి వెళ్లి విచారణ జరిపి సాదా బైనామా నిజమా కాదా అనేది నిర్ధారించి నిర్ణయం తీసుకుంటారు. అయితే ఆ భూమి సీలింగ్ షెడ్యూల్ ఏరియా పిఓటి అంటే అసైన్డ్ చట్టాల పరిధిలోనికి రానిదై ఉండాలి. ఒకవేళ సాదా బైనామా కింద దరఖాస్తుదారునికి హక్కులు ఇవ్వాలని నిర్ణయం తీసుకుంటే సర్టిఫికేట్ జారీ చేస్తారు. దాన్ని వారం రోజుల్లోగా ఇరుపక్షాలకు పంపుతారు. ఆ తర్వాత ఆర్డీఓనే సదరు భూమిని bhu bharathi chattam మార్గదర్శకాలకు అనుగుణంగా రిజిస్ట్రేషన్ చేస్తారు. ఈ ప్రక్రియ అంతా నోటీసులు ఇచ్చిన తొంభై రోజుల్లోపు పూర్తి కావాల్సి ఉంటుంది. సో ఈ విధంగా చేయడం వల్ల రైతులకు మేలు జరుగుతుందనే చెప్పాలి. ఎందుకంటే చాలా సంవత్సరాల నుంచి సాదా బైనామా కోసం వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఉన్నారు రైతులు. రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చిన ఈ చట్టం ద్వారా వారికి సాదా బైనామా నుంచి విముక్తి కలిగే దారి కనిపిస్తోంది. సో ఇది ఈరోజు వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని వివరాల కోసం ఇప్పుడే మన వెబ్సైట్ని ఫాలో అవ్వండి. Thanks for watching.